Prawns curry కోసం కావాల్సిన ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇక్కడ 1 కేజీ రొయ్యలు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను నేను. ఇవి క్లీన్ చేయకముందు కేజీ ఉండేవి, క్లీన్ చేసిన తర్వాత పావు కేజీ వరకు వేస్ట్ అనేది పోయింది. ఇక్కడ కర్రీ కోసం నేను కొబ్బరికాయలో సగం తీసుకొని తురిమి పెట్టుకున్నాను పచ్చి కొబ్బరిని. 2 టీ స్పూన్ల ధనియాలు, ఇవి వచ్చేసి త్రిఫల 8 వరకు తీసుకున్నానండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, చిన్న అల్లం ముక్క, ఇంకా ఇవి వచ్చేసి కోకం అంటారండి. ఇవి కర్రీలో పులుపు కోసం వాడతారు ఫిష్ కర్రీకి. ఇక్కడ ఇవి వచ్చేసి మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇవి పక్కన పెట్టి ఇప్పుడు మనం కారం కోసం ఎండుమిర్చిని అయితే వాడుతున్నాను నేను ఇక్కడ. ఇవి ఫస్ట్ రెడ్ కలర్ వచ్చేసి కారం ఉండేవండి. కొంచెం ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి బేడిగే మిర్చీలు, ఇవి కలర్ కోసం వాడతారు. ఈ బేడిగే మిర్చీలని మన తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇవి ఒక అరగంట సేపు, గంట అలా నానబెట్టుకోవాలి మిర్చిని. ఒకసారి ఇవి నేను నీళ్ళల్లో వేసి కడుగుతున్నాను, డస్ట్ ఏమైనా ఉంటుందేమోని. ఇప్పుడు ఈ నీళ్లు పడేసి మళ్ళీ మంచి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మిర్చి మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను. మీకు ఎమర్జెన్సీ అయితే వేడి నీళ్ళైనా పోసి నానబెట్టుకోవచ్చు. నాకు టైం ఉంది కాబట్టి గంట సేపు నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన మిర్చిని ఇందులో వేసి ఇప్పుడు ఒక్కొక్కటిగా మసాలాలన్నీ వేసుకోవాలి. కొబ్బరి తురుము వేస్తున్నాను, అలాగే అల్లం, వెల్లుల్లి, మిరియాలు, పసుపు, ఇవి త్రిఫల కూడా వేస్తున్నాను. త్రిఫల మామూలుగా అయితే కర్రీ ఉడికేటప్పుడు కూడా వేస్తారు, ఇలా కూడా అప్పుడప్పుడు వేస్తుంటాను. చూడండి, మసాలాకు తగినన్న నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది బాగా ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ధనియాలు చూపించాను కదా, అవి వేయడం మర్చిపోయాను. మళ్ళీ ధనియాలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను మసాలాలో. ఇక్కడ కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో కట్ చేసిన ఉల్లిపాయను వేసి ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా టమాటాను కట్ చేసి చిన్న ముక్కలుగా వేసుకొని ఇలా బాగా కలుపుతూ ఇలా గరిటెతో కొంచెం స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇంకా బాగా టమాటా ముక్కలు మెత్తబడటం కోసం నేను ఇక్కడ సాల్ట్ను కూడా వేసి ఇప్పుడు గరిటెతో బాగా ఇలా స్మాష్ చేస్తూ కలుపుకుంటున్నాను. టమాటా ముక్కలు ఇలా చేస్తే తొందరగా మెత్తగా అవుతాయి.
ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేయాలి. మసాలా గ్రైండ్ చేసినప్పుడు పావు టీ స్పూన్ వేసాను కదా, మిగతా పావు టీ స్పూన్ ఈ మసాలాలో వేస్తున్నాను ఉల్లిపాయల్లో. ఇప్పుడు ఇదంతా టమాటాలన్నీ బాగా మెత్తగా అయిపోయాయి. ప్రాన్స్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్స్ని ఇందులో నీళ్ళన్నీ పిండుతూ ఇలా ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ ప్రాన్స్ని హాఫ్ కుక్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే ప్రాన్స్ అనేది తొందరగా ఉడికిపోతాయి. ఇక్కడ నేను మూత పెడుతున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ప్రాన్స్ హాఫ్ కుక్ అయితే అయిపోయాయి. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టి ఉడికించుకుంటే ఒక 10 మినిట్స్లో కుక్ అయిపోతాయి. హాఫ్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని చీరికల్లాగా పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిపి ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా ఇందులో వేయాలి. ఇదిగోండి, గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా వేసి కలిపి మిక్సీ జార్లో ఇంకా మసాలా ఉండిపోతుంది కదా, అందులో నీళ్ళు పోసి ఆ నీళ్ళని కూడా ఇందులో పోసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా చూసుకొని నీళ్ళైతే వేసుకోవాలి. నాకు థిక్గా ఉందని ఇంకా కొన్ని మిక్సీ జార్లో వాటర్ వేసి ఇందులో పోసుకుంటున్నాను. ఇదిగోండి, గ్రేవీలో నేను పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా లూజ్గా ఉండాలి. ఇవి మొత్తం వాటర్ అంతా దగ్గర పడే వరకు గ్రేవీని ఉడికించుకోవాలి. మనం వాటర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత కోకంని వేసి ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగోండి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది గ్రేవీ అనేది. చూడండి, ప్రాన్స్ కూడా బాగా ఉడికిపోయాయి. Prawns curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్రాన్స్ కర్రీ. నాకైతే ఈ ప్రాన్స్ కర్రీ చాలా ఇష్టమండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నాకు ఇలాంటి గ్రేవీతో ఫిష్ కర్రీ చేయడం అంటే చాలా ఇష్టం అండి. అండ్ ఈ గ్రేవీ నాకు చాలా ఇష్టమైన గ్రేవీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Bye bye.